గణనాథుని లడ్డూను సొంతం చేసుకున్న అనాసంపల్లి టిడిపి యువ నాయకుడు కుమార్ రెడ్డి. రికార్డు ధర పలికిన అభయ వినాయక లడ్డు వేలంపాట. రేణిగుంట పట్టణంలోని జిఎం స్ట్రీట్లో జరుగుతున్న వినాయక చవితి మహోత్సవాల్లో ఐదో రోజు బుధవారం సాయంత్రం వినాయకుడి ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. ఊరేగింపు సందర్భంగా 33 కేజీల స్వామివారి లడ్డూను అభయ వినాయక అసోసియేషన్ సభ్యులు వేలంపాట నిర్వహించారు. హోరాహోరీగా జరిగిన వేలంపాటలో అనాసంపల్లికి చెందిన యువ టీడీపీ నాయకుడు కదిరిమంగళం కుమార్ రెడ్డి 66,000 రూపాయలకు వేలం పాడి మహాగణపతి లడ్డూను సొంతం చేసుకున్నారు. అసోసియేషన్ అధ్యక్షుడు లక్ష్మణ్, ముఖ్య సలహాదారులు జూలియన్ రాజు, కమిటీ సభ్యులు కుమార్ రెడ్డిని ఘనంగా సత్కరించి లడ్డూను అందించారు. ఈ సందర్భంగా కుమార్ రెడ్డి మాట్లాడుతూ, దేవుని అనుగ్రహంతో విఘ్నేశ్వరుని ప్రసాదం నాకు సొంతమైందని అన్నారు. దేవుడి ఆశీస్సులు ఎమ్మెల్యే సుధీర్ అన్న పైన, గ్రామ ప్రజలపైన ఎల్లవెల్లలా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో అన్నాసంపల్లికి చెందిన టీడీపీ నాయకులు మునిశేఖర్ రెడ్డి, మునిశంకర్ రెడ్డి, చిన్నప్పరెడ్డి, భాస్కర్ రెడ్డి, వెంకట మునిరెడ్డి, ఉమామహేశ్వర్ రెడ్డి, గిరిధర్ బాలాజీ, అసోసియేషన్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
DK.